ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నిలబడి నన్ను మరుగు చేసి మీరు మాట్లాడమని, పాటల ద్వారా మీరు మహిమ పొందారు, వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడు. యేసునామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. మంచిది. రోమా పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం చదువుకుందాం. దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారే ఆయన్ని ప్రేమించగలరట. దేవుని స్తోత్ర. ఎవరు ప్రేమించగలరు? పిలువబడిన వారు. చాలాసార్లు వింటున్నాం, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయాలు ప్రచురించటానికి రాజులైన ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారని. కనుక చీకటిలోంచి పిలిచాడు అంటున్నా, ఇంకా చీకటిలోనే ఉంటున్నావా? దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవి. ఎవరికి మేలు జరగాలని? పిలువబడిన వారికి. ఎవరికి మేలు జరగాలని? ఏర్పరచుకున్న వారికి. దేవుని స్తోత్ర. కనుక దెబోరా కూడా చెబుతుంది న్యాయాధిపతుల గ్రంథంలో ఐదవ అధ్యాయములో ముప్పై వచనం చూద్దాం.
మంచిది. అక్కడ అంటది, దేవుణ్ణి ప్రేమించువారు బలముతో ఉదయించే. ముప్పై ఒకటి, యెహోవా నీ శత్రువులందరూ ఎలాగ నశింతారంట? దేవునికి శత్రువులు, దెబోరాకి శత్రువులు కాదు వాళ్ళు, దేవునికి శత్రువులు. యాబీన్ రాజు, అతని చేతి కింద సిసెరా ఉన్నాడు. అతని చేతిలో తొమ్మిది వందల ఇనుప రథాలు ఉన్నాయి. లెక్క పెడుతున్నారు వీళ్ళు, వీళ్ళకి లెక్క తెలుసు. ఇక ఎన్నడూ వాళ్ళు యాబీను చేతి కిందే దాసులుగా ఉండాలనుకునే ఇస్రాయేలీల్ని సమకూర్చటానికి న్యాయాధిపతినిగా ప్రవక్తనిగా ఉంచుకున్న లప్పీదోతు భార్య అయిన దెబోరాని దేవుడు పిలిచాడు. పిల పిలవటమే కాదు చెప్పాడు, తొమ్మిది వందల ఇనుప రథాలు కలిగిన సిసెరాన్ని వీరి చేతికి అప్పగిస్తాను, పదివేల మందిని తాబోరు కొండ మీదకు సిద్ధపరచమను. ఎవరికి చెప్పాలి? బాలాకు చెప్పు. ఇవన్నీ దేవుడు ఆమెతో మాట్లాడాడు. ప్రభు మాట సెలవిచ్చుచున్నాడు, దాన్ని ప్రకటించే స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారు అని ప్రకటించిన దేవుడే నిజంగా ఎప్పుడు రాయబడిన పరిశుద్ధ గ్రంథము ఆయన చేత్తో బైబిల్ పట్టుకుని నాతో చదివించాడు, ఇదిగో ఉంది అని. స్త్రీలు మాట్లాడకూడదన్నాడు పౌలు గారు అనేదాన్ని నేను నేనెవరికి ప్రకటించాలి? దారిపోయే వాళ్ళని దేవుణ్ణి నమ్మంటే నోరు మూయి అంటాడు. ఎవరికి చెప్పాలి నేను అని దేవుణ్ణి అడిగాను. దేవుడు మాట్లాడే దేవుడు మన దేవుడు. ఎన్నిసార్లు మాట్లాడాడో చెప్పలేను, కానీ ఆయన మాట్లాడే దేవుడు ఈ దినం కూడా మాట్లాడాడు. ఆయనే మాట్లాడకపోతే మా బలం చాలదంతే. దేవుని స్తోత్ర. అందుకే యెహోవాను వెదుకుడి, ఆయన బలాన్ని వెదకండి అని దావీదు చెబితే పౌలు గారు అంటాడు, ఎప్పుడు బలహీనుడనో ప్రభువునందప్పుడు బలవంతుడను అంటాడు. చూడండి, మా బహిరంగ పురుషుడు కృషించిన అంతరంగ పురుషుడు దినదినము నూతనపరచబడుతున్నాడు అంటాడు. బాహ్యమైన శరీరం కృషించిపోతున్నా నమ్ముకున్న ప్రభు ఉన్నాడే, మనుషులందరూ ఏలేవాడు పుడతాడని దావీదుకు చెప్పాడే, ఆ హృదయాల్ని ఏలేవాడు ఆయన. మనుషుల్ని ఏలటం అంటే మనుషుల్ని ఏలే నాయకత్వం వేరు, మనస్సుని ఏలే నాయకత్వం వేరు. దేవుని స్తోత్ర. మనస్సు మారి నూతన మగుట వల్ల రూపాంతరం పొందుతామంట. ప్రభువుని పోలి ఉండాలట. పౌలు గారు రాశారు, క్రీస్తుని పోలి ఉండండి. ఆయన పరలోకం విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు. మనిషిని పోలికగా పుట్టాడు, దాసుని స్వరూపం ధరించుకున్నాడు, తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడు. మరియు ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణం పొందునంతగా, అనగా శిలువ మరణం పొందునంతగా విధేయత తండ్రికి చూపించాడంట. కొట్టిన వారిని కొట్టకుండా, తిట్టిన వారిని తిట్టకుండా, చూపుతో బెదిరించకుండా, ఈ రకంగా సాత్వికుడుగా, దీన మనస్సు గలవాడిగా నిజంగా ఆయన ఉన్నాడట. మోషేకు ఒక బిరుదు ఉంది, అది మిక్కిలి సాత్వికుడు. మోషే మనుష్యులందరిలో మిక్కిలి సాత్వికుడు. సంఖ్యాకాండం పన్నెండులో చెప్పాడు. అతని ద్వారానే మాట్లాడతాడా, మా ద్వారా మాట్లాడ్డా, పలకడా దేవుడు అనుకున్నారట. ఎవరితో మాట్లాడతాడో వాళ్ళతో మాట్లాడతాడు, ఎవరిని పిలిచాడో వారినే తన పనికి వాడుకుంటూ ఉంటాడు. మమ్మల్ని పిలవలేదు అంటే ఎందుకు పిలవలేదు? ఎవరో చెప్పారు, బాగుపడాలంటే పలానా చోటుకెళ్ళు, యేసు నామములో ప్రార్థన చేస్తారు. నా నామంలో ఎవరికీ చేయలేదు ఇప్పుడు వరకు, యేసు నామంలోనే చేశాను. కనుక నాకు భారంగా లేరు మీరు. ఎందుకో తెలుసా? దేవుడిని అడిగాను, దేవుడు బాగు చేశాడు. అలాగే దేవుడు ఇచ్చాడు, పిల్లల్ని కన్నాను, వాళ్ళకి పాలు ఇచ్చాడు దేవుడు, పెరిగారు. ఆ తర్వాత అన్నం తింటున్నారు, బలం వచ్చింది, తిరుగుతున్నారు. నేను నా పిల్లలు తమ్మండుగురిని కూడా నేను భుజాన్ని వేసుకు ఎప్పుడు మోయలేదు, మా ఆయన గారు కూడా మోయలేదు. వాళ్ళు చక్కగా నడక నేర్చింది మొదలు వాళ్ళ అక్కలు ఉన్నారు, ఏం పెట్టారో అన్నాలు మెదిపి నొక్కి పెట్టారో ఎలా పెట్టారో దేవుడికి తెలుసు. పెద్దోళ్ళు చిన్నోళ్ళు పెంచారు. దేవుని స్తోత్ర. జానయ్య గారు ఒకసారి మా అమ్మగారు పోయినప్పుడు పలకరిస్తాకు వచ్చి, అమ్మ మీకున్న వరం గొప్పది, ఆ వరం దేవుడు తీసుకోడు, మళ్ళీ ఇచ్చిన వరాన్ని తీసుకోడు, అలక్ష్యం చేయొద్దు, అమ్మగారి గురించి వరాన్ని పోగొట్టుకోవద్దు. నేను ఈ బొమ్మడి ఇటు సైకిల్ మీద తిరిగేటప్పుడు కూడా పడాల్లో అమ్మాజీ గారు ఉంది, ఆవిడ వయసు ముప్పై ఏళ్ళు ఉండవు, కానీ చనిపోయిన వారే ఆవిడ చేతిలో బతికారు, అద్భుతాలు జరుగుతున్నాయి, ఇంకా ఆవిడ చెప్తానే ఉంది అని కూడా చెప్పారు. కానీ మీరు మా దగ్గరికి వచ్చారు. ఏదేమైనా మిమ్మల్ని విడవడు, పట్టిన దేవుడు మరవడు, వదలకూడదు అని చెప్తే నేను అన్నాను, ఎందుకు బతకాలి ఈ భూలోకంలో? తల్లి తండ్రి లేరు, అత్త మామ లేరు, అన్న తమ్ముడు లేడు, అక్క చెల్లెలు లేరు, ఉన్నారు పిల్లలు. పెద్ద పెద్దలు ఉన్న పెద్ద పిల్లల్ని ఇచ్చాడు, ఆడపిల్లలు. చిన్నోళ్ళు పుట్టారు కొడుకులు, ఆ పెద్దోళ్ళు చిన్నోళ్ళు పెంచుకుంటారు. కానీ నాకంటూ బ్రతకాలని లేదన్నాను. ఎందుకంటే దేవునితో సహవాసం కలిగిన వారి బ్రతుకు దేవుడు మాట వినకపోతే అంత బాధ. భూమి మాకు అక్కర్లా, భూమి మీద మనుషులతో కూడా పని, కన్న బిడ్డలతో కూడా పని లేదన్నాను. ఏమన్నానో తెలుసా? కన్న బిడ్డల మీద కూడా నాకు ప్రేమ లేదు, బ్రతకాలనేదే లేదు. నా మాట విని మా అమ్మను బ్రతికించలేదు కనుక ఏనాడో వినకపోతే బ్రతకటం సాలించుకోవచ్చు, చావచ్చు అనుకో. కానీ జానయ్య గారు బ్రతిమాలినప్పుడు ఆయన కూర్చుని వచ్చి, మీరు మా దగ్గరికి వచ్చారు, ప్రార్థన చేసాం, ప్రభు చిత్తం అలా ఉంది అన్నప్పుడు, ప్రభు చిత్తం ప్రభు చిత్తం అంటే కాదు, ప్రభు చిత్తం తెలుసుకునే నడవాలి, నడవకపోతే నడవటం భూమి మీద అనవసరం అంటూ అన్నప్పుడు మా ఆయన గారు కోపడ్డారు. ఎన్నో వేల వేల మంది జానయ్య గారు అని వెళ్తుంటే ఆయన వచ్చి అదిపోలే ఆదరిందాం ఏదో చెప్పండి, వస్తే నువ్వు ఎదురు చెప్తున్నావు అన్నాడు. ఎదురు ఎవరు చెప్తారో తెలుసా? చావాలనుకున్న వాళ్ళే చెప్తారు. దేవుని స్తోత్ర. చావాలన్నా బ్రతకాలన్నా దైవ చిత్తం అని ఇప్పుడు తెలుసుకున్నాను. దేవుని స్తోత్ర. మృతి నొందించువాడను నేనే, బ్రతికించేవాడను నేనే, సమాధానకర్తను నేనే, కీడు కలుగజేవాడను నేనే. అంత బాగా నేనే నేనే అని చెప్పే దేవుడు ఉన్నాడని అప్పట్లో నాకు తెలియదు.
సత్యమును గురించిన అనుభవ జ్ఞానం తెలుసుకోవాలి. అప్పటికి నాకు తెలియదు, బైబిలు ఉంది కానీ నా చేతిలో ఆ బైబిల్లో ఒక్క మాట, చనిపోయిన వాడిని లాజర్ని బ్రతికించిన యేసు ఈ బిడ్డను బ్రతికించమని ప్రార్థించే మాట దేవుడు నా నోట పెడితే అదే ప్రార్థన రాత్రి చేస్తే చనిపోయిన వాడు బ్రతికాడు. ఆ మాట కూడా అందరికీ చెప్తే ప్రపంచంలో చచ్చిన వాళ్ళందరినీ పడాలు తీసుకొచ్చేస్తారేమో. చాలామందికి బతికున్నప్పుడు వాళ్ళకేమి తింటాకి పెట్టరు, కళ్ళారా చూడరు వాళ్ళని. చనిపోయాక శోకాలు ఎడతారు చాలామంది. నిన్ను చూడలేకపోయాను అని ఏడ్చేవాళ్ళు కొందరు, నన్ను ఎంత బాగా చూసావు అని ఏడ్చేవాళ్ళు కొందరు. అంత క్రితం ఆ కొడుకెట్టడా తిండిళ్ళకే, ఆ కోడలు వేయలేదా సరిగ్గా కూర, ఇలాంటివి అనుకుంటూ ఉంటారు. నాకు అప్పటికే తెలిసిపోయింది, సుమారు ఒక నలభై ఏళ్ళ క్రితం. అలా అనుకుంటూ ఆ నీళ్ళు వీళ్ళ తిట్టుకుంటూ ఆ నెలలో ఉన్నావు ఆ కొడుకు దగ్గర ఉండాలి, అది అయ్యాక వస్తాంలే, వద్దిగాలే, చూస్తాంలే అనేవాళ్ళు. ఆ నాన్న ఏ మంచి కార్యాలు చేశాడో చచ్చిపోయి గుర్తొచ్చి ఎక్కడ బతుకుతారంటే తీసుకొస్తారు. ఎందుకో కానీ ముసలి వారిని కూడా తీసుకొస్తారు. మళ్ళీ వాళ్ళకి బరువు, వాళ్ళు తీసుకెళ్తారు, తీసుకొస్తారు, ప్రార్థన చేయాలి బతుకుతాడు అనుకో, మళ్ళీ వాళ్ళకి బరువు, రోజు తిట్టుకుంటామే. కనుక ఈ ఊరంతా అలా తీసుకొస్తే ఊళ్ళో కూడా జనం ఉండనివ్వరని ఎవరికి చెప్పొద్దు అన్నాను. సత్యాన్ని ఏం చేయకూడదు, కప్పకూడదు, దాయకూడదు. సత్య సాక్షిగా వచ్చిన యేసు మనందరి కొరకు త్యాగం చేశాడు. నువ్వు రాజువా? మీరేనండి రాజు అనలే, నువ్వన్నట్టు నే రాజునే, నా రాజ్యం ఇహలోక సంబంధమైంది, కొన్ని రోజులు చనిపోతావు. ఇది అలా కాదు, యుగ యుగాలు ఏలే రాజ్యం నాది. మీరు ధర్మశాస్త్రంలో చదువుకున్నారు, ఆ వాక్యాలు నన్ను గూర్చి సాక్ష్యం ఇస్తున్నాయి. నా రాజ్యం ఇహలోక సంబంధమైంది కాదు. దావీదు సింహాసనం నాకు ఇవ్వటమే కాక యుగ యుగాలు ఏలే రాజ్యం నీకు తెలియదు అన్నాడు పిలాతు. దేవుని స్తోత్ర. నిజంగా ఈరోజు మనం తీసుకున్న మాట, బలముతో ఉదయించే సూర్యుని పోలుంటారంట దేవుణ్ణి ప్రేమించేవారు. దేవుణ్ణి ప్రేమించేవారంటే దేవునితో సహవాసం కలిగిన వారు. ఎవరిని ప్రేమిస్తారో వారిని చూడకుండా ఉండలేరు, వారి మాటలు వినకుండా ఉండలేరు, వీళ్ళ మాటలు ఆయన వినకుండా ఉండలేరు. దేవుని స్తోత్ర. దేవుడు మోషేతో ప్రత్యక్ష గుడారంలోకి వచ్చినప్పుడు స్నేహితుని వలె మాట్లాడేవాడట. ఎలా మాట్లాడాడు దేవుడు? స్నేహితుని వలె. అంతేకాకుండా యెషయా గ్రంథంలో అంటాడు, నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా. వాళ్ళకి తెలియదు అబ్రహాము తండ్రి అయిన దేవుని స్నేహితుడని. యేసు ప్రభు కూడా శిష్యులతో చెప్పాడు యోహాను సువార్త పదిహేనులో, మీరు నా శిష్యులని కాదు స్నేహితులు అంటున్నాను అన్నాడు. దేవుని స్తోత్ర. ఏమన్నాడు? మీరు నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని మీరు చేసిన ఎడల మీరు నా స్నేహితులై ఉంటారు. దేవుని స్తోత్ర. స్నేహితులై ఉంటారు. ఏమై ఉన్నా? స్నేహితులమై ఉన్నాం. మనతో ఆయన మాట్లాడకుండా ఉండలేడు. నేను దేవుణ్ణి అన్నాను, ముప్పై ఏళ్ళు నిద్రాహారాలు లేవు నాకు, మళ్ళీ నువ్వు పట్టుకున్నావా అని అడిగాను. పట్టుకున్న దేవుణ్ణి అడిగాను, అలిపోలేవు, ఊరుకున్నాడు. దేవుని స్తోత్ర. ఇప్పుడు మాట్లాడమని అడిగితే మాట్లాడు. ఆయనకి ఇష్టలైన వారితో సమాధానం కలుగునుగాక అని వచ్చి ప్రత్యక్షమయ్యాడు శిష్యులతో. ఆ మేడగదిలో ఉన్నారు కానీ వాళ్ళు యూదులకు భయపడి తలుపులు మూస్తున్నారు. వారి మధ్యకి యేసు వచ్చేసాడు, మీకు సమాధానం కలుగును. వారికి సమాధానం లేదు. ఒకళ్ళు ఒకళ్ళు అంటారు, వెళ్ళిపోయి అడుక్కైనా తిందామని, ఒరే అలా వెళ్ళినాక మనల్ని నాణాలు కడతారా, మనల్ని నన్ను అన్నారు కదా. పేతురు చెప్తాడు, ఆయనతో కూడా ఈ నువ్వు ఉన్నావని ముమ్మారు అబద్ధం. కానీ దేవుడు పరిశుద్ధాత్మను కుమ్మరించిన తర్వాత వాళ్ళ భాషలు తారుమారు చేశాక అగ్ని జ్వాలలుగా మారిపోయారు. దేవుని స్తోత్ర. ఏమయ్యారు? అగ్ని జ్వాలలుగా మారిపోయారు. ఎలా వచ్చింది పరిశుద్ధాత్మ పెంతెకోస్తు పండుగ దినాన్ని? వేగముగా వీచే బలమైన గాలి వంటి ఒక శబ్దం వచ్చిందంట.
వచ్చి ఆ ఇల్లంతా నిండిపోయిందంట గాలి.
నిండెను. మరియు అగ్ని జ్వాల వంటి నాలుకలు
మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలుగా విభాగింపబడినవై ఒక్కొక్కరి మీద వాళ్ళని అంటే నాలుకలు, అందరూ పరిశుద్ధాత్మతో నింపబడిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో వారు మాట్లాడసాగారట.
విభాగింపబడినవై వారి మీద అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన ఆ అన్య భాషలతో మాట్లాడసాగారు.
దేవుని స్తోత్ర. ఇది కొత్త మనస్సు, ఇది నూతన ఆత్మ. ఫస్ట్ దేవుడు ఒకేసారి ఆ ఇంటిలో కూర్చున్న వారి మీద కుమ్మరించాడంట ఆత్మ. దేవుని స్తోత్ర. దిగింది గాలి, అగ్ని నాలుకలుగా విభాగింపబడి ఒక్కొక్కరి మీద వ్రాలిందట. అందరి మీదనా కొందరి మీద? ఏర్పాటు ఉందా? లేదు. పరిశుద్ధాత్మ దిగింది. అదే మాట హెబ్రీ ఒకటవ అధ్యాయము ఏడవ వచనంలో, తన దూతలను వాయువులుగాను తన సేవకుల్ని అగ్ని జ్వాలలుగా చేసుకునేవాడు అన్నారు. దేవుని స్తోత్రం. పేతురు అగ్ని జ్వాల అయిపోయాడు. ఇక మనుషులకు భయపడలా. మనుషులకు భయపడేవాడు దేవునికి దాసుడు కాలేడు. అది అబద్ధం. నేను మనుషులకు భయపడుతున్నానంటాం, భయపడరు. అగ్ని గుండంలో వేసినా భయపడలేదు. అప్పుడు వారి ఆత్మ నింపుదల ఉంది. మోషే భయపడలా. చూడండి, మోషే దేవునితో మాట్లాడుతూ, దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉండగా దిగిన ఆత్మ ఒక్క పాలు దిట్టే డెబ్భై మంది ప్రవచనాలు చెప్పారు. ఆత్మ అంటే దేవుడు మాట్లాడేటప్పుడు వారిలోకి దిగే దైవ శక్తి. ఎవరితో దేవుడు మాట్లాడతాడో వారికి ఎన్ని మెగావాట్ల శక్తి ఉందో ఎవ్వరో ఇప్పటికీ చూసి చెప్పిన వాళ్ళు లేరు, లేరు, లేరు. ఆ యొక్క దెబోరా కూడా అలాగే దేవుని మాట ప్రకటించింది, పిలిచింది పదివేల మంది తాబోరు కొండ మీదకు సిద్ధపరచమని. సీసెరా తొమ్మిది వందల ఇనప రథాలు నీ చేతికి అప్పగించలేదా అని అడిగింది బారాక్. నీవు నాతో రాని ఎడల నేను యుద్ధానికి వెళ్ళనంటే ఆవశ్యకంగా నేను నీతో వస్తాను. ధైర్యము కలిగిన స్త్రీ.
అవునా? అందా? పిరికుందా? ఎవడేమో తొమ్మిది వందల రథాలు మూడు వందలు ఎత్తాడేమో అనుకుందా? అది ధైర్యం. ధైర్యమును నిరీక్షణతో కూడిన ఉత్సాహము స్థిరముగా తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లట. దేవుని స్తోత్ర. ఇదే పౌలు గారు చెప్తాడు, మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాం. ఆలయం మాట్లాడుతాడు, ఆలయములో ఉన్న దేవుడే నిలబెట్టుకు మాట్లాడుతాడు. దేవుని స్తోత్ర. యేసు చెప్పాడు, ఏం చెబుతావా అనుకోకండి, తండ్రి ఆత్మీయులోకి వచ్చి మాట్లాడతాడు నా గురించి. దేవుని స్తోత్ర. పిరికితనం వద్దు, మరణం వరకు నమ్మకంగా ఉండండి, జీవ కిరీటం తండ్రి ఇస్తాడు. మరణం వరకు నమ్మకంగా ఉండే నమ్మకత్వం కావాలి. నమ్మి బాప్తీసం పొందిన వారు చాలామంది వెనక తట్టు చూస్తున్నారు. ఉప్పు స్తంభం అయిపోయారా అవుతారో నాకు తెలీదు. ఇప్పుడు ఉప్పు స్తంభం అవ్వరు, పిరికోళ్ళు అవుతారు. పిరికి వారి ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి ఎనిమిదిలో వాళ్ళు ఇస్తుంది. పిరికి వారు అవిశ్వాసులు, అసహ్యులు, విగ్రహారాధికులు, మాంత్రికులు, నరహంతకులు, అబద్ధికులందరూ అగ్ని గంధముఖములతో మండుచున్న గుండములో పాలు పొందెదరు అని ఉంది. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము పదమూడవ అధ్యాయము నలభై మూడవ వచనం. అప్పుడు నీతిమంతులు కాదు, పన్నెండు చూడు చూడండి, దుర్నీతి పరులు. అదే నలభై మూడు కాదు, నలభై రెండు చూడండి. వినండి, నలభై వచనం చదివితే మనుష్య కుమారుడు తమ దూతలను పంపుతాడట. ఏది రాకడ వచ్చినప్పుడు మన ఇళ్ళల్లో మనం ఉన్న దూతలను పంపుతాడంట. ఆ దూతలు ఇద్దరు మంచం మీద ఉంటే ఒకళ్ళనే తీసుకుపోతారు. ఆకర్షణ మేఘం మీదకి. వారాయన రాజ్యములోనికి రాజ్యములో నుండి ఆటంకములకు సకలమైన వాటిని, అది అసలు కూడా దుర్నీతి.
నుండి ఆటంకములకు సకలమైన వాటిని దుర్నీతి పరులను
మేము నీతిమంతులు అని గర్వంగా ఉండేవాళ్ళు. మాకు బైబిల్ అంతా చేతవును, మేము ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు. ఈయన అందరిని రక్షించాడు నీ మూలంగా, ఈయన అందరికీ మేలు చేశాడు, ఎందరిని స్వస్థపరిచాడు. బాప్తీసం పొందిన తర్వాత నమ్మిన వారి వల్ల ఈ సూచక్రియలు కనబడతాయి అన్నాడు. ఏ సూచక్రియలు కనబడి నీ ద్వారా? అపోస్తుల వాక్యం అంతటా ప్రకటించే సూచక్రియల ద్వారా వాక్యాన్ని స్థిరపరచడానికి యేసే వారికి సహాయకారి అయిపోయాడట. నీకు సహాయకారిగా ఉన్నాడా దేవుడు? ఉంటే మీకు తోడై ఉన్నాడని మాకు వినబడింది. మీరు చేసిన ప్రార్థన దేవుడు విన్నాడు, మాకు మేలు చేశాడు. మీతో కూడా వస్తామంటారంట. ఎవరు? బాగుపడినోళ్ళు. ఒక యూదుని చెంగు పదేసి మంది పట్టుకున్నాను పాత నిబంధనలో. యేసు అరణ్యములో ఉన్నాడంటే ఆయన బోధ వినటానికి, రోగాలు కుదుర్చుకుంటానికి వచ్చాడట. ముందు రోగులైన వారి మీద కనికరపడి వారి రోగాల నుండి విడిపించి అప్పుడు బోధ చేశాడంట ఆయన. ఇప్పుడు బోధించేవారు బోల్డు మంది ఉన్నారు, కానీ రోగాలు తగ్గట్లా. కుంటేవాడు కుంటుతూ ఇంటికి వెళ్తున్నాడు, బాధతో ఉన్నవాడు బాధతోనే వెళ్తున్నాడు. దేవుని స్తోత్ర. కనుక సకలమైన ఆటంకములు,
దుర్నీతి పరులను
ఆటంకము ఆటంకములకు సకలమైన వాటిని, దుర్నీతి పరులను.
ఆటంకములకు సకల సకలమైన వాటిని దుర్నీతి పరులను సమకూర్చి.
ఆటంకం ఎలాగా? పిరికితనం నీకుంటే దేవుడు నీతో మాట్లాడు, నీ ద్వారా అద్భుతాలు చేయడు. అవిశ్వాసం నీకుంటే విరిచివేయబడి కింద మాడిపోతున్నావు, విరిచివేయబడిన కొమ్మలాగా ఎండిపోతున్నావు. నువ్వు ఎండిపోతూ ఎవరికి ఏం చిగురించి కాస్తావు? అవిశ్వాసం ఉండకూడదు. అవిశ్వాసులు విరిచివేయబడతారట, విశ్వాసులు అంటుకట్టబడతారట క్రీస్తుతో, క్రీస్తుల్లో. మరలా ఇప్పుడైనా విశ్వాసి అయితే అంటుకట్టడానికి ఆయన సమర్థుడట. అడవి ఒలివ కొమ్మమైన నీవు స్వాభావికమైన ఒలి కొమ్మకు అంటుకట్టబడ్డావట. నరుడుగా పుట్టాడు కానీ నరుడు కాదు, మనిషిని పోలికలో ఉన్నాడు కానీ మనుష్యుడు కాదు. ఆయన రక్తం నీ గాయాన్ని మాన్పేది, ఆయన రక్తం నీకు సారాన్ని ఇచ్చేది. నా యందు మీరు, మీ యందు నా మాటలు నిలుచుంటే మీకు ఏది ఇష్టమో. నరకానికి వెళ్తారా? పరలోకానికి వస్తారా? భూలోకాన్ని చూస్తారా? లోకమునైనా లోకములో ఉన్న వాటినైనా ప్రేమింపకుడి. తండ్రి ప్రేమ వాటిలో లేదు.
వేటిలో లోకంలో లేదు తండ్రి ప్రేమ. యేసే లోకాన్ని ప్రేమించి యేసుక్రీస్తుని లోకానికి పంపాడు. చూడండి, అక్కడ ఆటంకములు
దుర్నీతి పరులను
దుర్ని ఆటంకములు కలుగజేయ వాటిని దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండంలో వాడేస్తారంట.
సమకూర్చి అగ్నిగుండములో పడవేయబడు. అక్కడ
వెళ్తావా ప్రార్థనకి? వెళ్ళకలా ఆటంకం పెడుతున్నాడు. ఈ వారం కాదు, మళ్ళీ వారం వెళ్ళిగా. ఈ వారం వాక్యం వేరు, మళ్ళీ వారం ఏమో దేవుడు నీతో మాట్లాడతాడో లేదో. దైవజనంలో ఉండి దుర్నీతి పరులంట సమకూర్చి అగ్నిగుండములో పడవేయబడుదురు.
సమకూర్చి అగ్నిగుండములో పడవేయ అక్కడ ఏడ్పుడు.
అక్కడ ఏడుపు పళ్ళు కొరకటం ఉంటుందట.
అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో
అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుతారట.
సూర్యుని వలె తేజరిల్లుదురు.
దేవుని స్తోత్ర.